అనకాపల్లిజిల్లాలో 25 లక్షల విలువ చేసే భారీగా గంజాయి పట్టివేత. అనకాపల్లి జిల్లా ఎస్పీ తూహీన్ సిన్హా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ మాకవరపాలెం పోలీసులు పైడిపాల జంక్షన్ వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న బొలెరో వాహనాన్ని గుర్తించారన్నారు. వాహనంతో పాటు మూడు మోటార్ సైకిళ్లను వెంబడించి నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి సుమారు 25,75,000 విలువగల 515 కేజీల గంజాయిని, మూడు మోటార్ సైకిళ్లను, నాలుగు సెల్ ఫోన్లను, బోలెరో వ్యాన్ రికార్డులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. తనకు వచ్చిన ఖచ్చితమైన సమాచారం మేరకు నర్సీపట్నం రూరల్ సీఐ ఎల్ రేవతమ్మ, మాకవరపాలెం ఎస్ఐ పి దామోదర నాయుడు, వారి సిబ్బందితో పైడిపాల జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా బొలెరో వాహనంలో చింతపల్లి, కోరాపుట్ ఒడిస్సా, సీతన్న అగ్రహారం, నర్సీపట్నంకి చెందిన నలుగురు వ్యక్తులు పోలీసులను చూసి పారిపోతుండగా వెంబడించి పట్టుకుని విచారించగా బొలెరో వాహనం పోలీసులు పరిశీలించగా ప్లాస్టిక్ సంచులలో గంజాయిని గుర్తించారని, నలుగురు నిందితుల కథనం ప్రకారం ఎటు వ్యాన్లో తాళ్లపాలెం వరకు వెళ్లి బండిని సదరు A1, A3కి ఇచ్చి వెనుక పైలట్గా వచ్చుటకు మాట్లాడుకున్నారన్నారు. మిగతా డబ్బును తాళ్లపాలెం దగ్గర చెల్లిస్తామని చెప్పారని, ఈ గంజాయిని ఢిల్లీకి తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. A1 నిందితుడు పరారీలో ఉన్నందున పోలీసులు దర్యాప్తు బృందాలు గాలిస్తున్నాయి. గంజాయి అక్రమ రవాణాకు పాల్పడిన నిందితులను కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామన్నారు. ఈ కేసులో సమాచారం సేకరించి గంజాయి పట్టుకున్న పోలీసు సిబ్బందిని Narsipatnam DSP Pothireddy Srinivasarao, DSP B Apparao, SB inspector Balasuryarao, Narsipatnam rural CI L Revathamma, Makavarapalem SI Damodar Naidu, Narsipatnam rural circle ఎస్ఐలను, సిబ్బందిని మరియు IT core టీంను అనకాపల్లి జిల్లా ఎస్పీ తూహిన్ సిన్హా అభినందించారు.
మీరు బాగున్నారా?
చాలా లేట్ అయింది sir.
Sorry, I was a little late.
Charger.
Congratulations, Good job.
Santosh PC 27.
Congratulations, Santosh. Good job.
Ramakrishna PC 2075. రాలేదా? తీసుకురా. Narasimharao HC 580.
Good job.
Murthy PC 2573 IT core. Bhimaraju SI.
Good job, Bhimraj. Keep it up.
Damodar Naidu.
Naidu, good job.
CA Revathamma garu,
Good job.
CA Balasubramanian,
Good ball. Good follow.
SDPO Narsipatnam Srinivas garu.
Good job. First catch after joining. Many more to come. Good evening అందరికీ. ఈరోజు అనకాపల్లిజిల్లాలో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. మన మార్నింగ్ 10 o'clock 10:30 కల్లా మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రమ్ ఎస్బీ ఆఫ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్. మనం వెంటనే SHO Makavarapalem, CI Narsipatnam rural and SDPO Narsipatnam ఇది చెప్పడం జరిగింది. వాళ్ళు ఇక్కడ మాకవరపాలెం మండల్ పైడిపాల జంక్షన్ దగ్గర 10:30 నుంచి వెహికల్స్ చెకింగ్ స్టార్ట్ చేశారు. అప్పుడు మనకి ఒక బొలెరో వ్యాన్ ఏపీ రిజిస్ట్రేషన్, ఇంకా మూడు bikes as pilot bikes, first advance pilot, second main pilot, ఇంకా థర్డ్ రియర్ పైలట్. వాళ్ళు అక్కడ జంక్షన్ దగ్గర చెకింగ్ చేసినప్పుడు దొరికారు. పోలీస్ చూసుకుని వాళ్ళు పారిపోవడానికి ట్రై చేశారు. మన వాళ్ళు గుడ్ వర్క్ చేసేసి వాళ్ళు అందరిని పట్టుకున్నారు. ఇన్ టోటల్ ప్రెసెంట్లీ నలుగురిని మనం అరెస్ట్ చేసేసాము. ఇందులో main driver and source from Koraput district మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సోర్స్ వచ్చేసి మనకి గుర్రాల పనుకు విలేజ్, కోరాపుట్ డిస్ట్రిక్ట్ నుంచి ఇది 515 kgs ganja source చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ నుంచి ఈ షోల్డర్ మీద హెడ్ లోడ్స్ మీద మన చెక్ పోస్ట్ అవాయిడ్ చేసేసి ఒక ఆల్టర్నేటివ్ రూట్ నుంచి డంప్ చేసుకున్నాడు. డంప్ చేసేసి వాళ్ళు నర్సీపట్నం టు మాకవరపాలెం రూట్ నుంచి టువర్డ్స్ ఢిల్లీ తీసుకుని వెళ్ళినప్పుడు మన వాళ్ళు పట్టుకున్నారు. ఈ అక్యూజ్ నెంబర్ 2తో పాటు మన అక్యూజ్ నెంబర్ 4 అతనే పాడువా విలేజ్, కోరాపుట్ డిస్ట్రిక్ట్, ఒడిశా, అతనిని పట్టుకోవడం జరిగింది. Is basically from Odisha district. అతన్ని కూడా హెల్ప్ చేశారు with respect to transportation of గాంజాయి. ఇది హార్సెస్ మీద అండ్ షోల్డర్ మీద అండ్ హెడ్ లోడ్స్ మీద ట్రాన్స్పోర్ట్ చేయడానికి హెల్ప్ చేసుకున్నారు. నెక్స్ట్ మనకి ఇంకా ఒక మాకవరపాలెం నుంచి ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. అతను పైలట్, అడ్వాన్స్ పైలట్ గానే పని చేశారు and he supported the pilot also to avoid any police check post. Lastly మన ఒక కృష్ణపురం నర్సీపట్నం నుంచి ఒకరిని పట్టుకోవడం జరిగింది. అతనే బేసికలీ మెయిన్ కింగ్ పిన్ ఎవరికి మనం ఐడెంటిఫై చేసాము ఇన్ కన్ఫెషన్ స్టేట్మెంట్. అతనికి హెల్ప్ చేసుకున్నాడు. బొలెరో వ్యాన్ కి సోర్సింగ్ చేయడం, లోడింగ్ చేయడం, ట్రాన్స్పోర్టేషన్ చేయడం, రూట్ మ్యాప్ చెప్పడం, దాని గురించి అతని హెల్ప్ చేసుకున్నాడు. ఆల్ ఫోర్ అక్యూజ్డ్ ప్రెసెంట్లీ మన కస్టడీలోనే ఉన్నారు. వాళ్ళు కన్ఫెషన్ మీద మనకి మొత్తం స్టోరీ కూడా బయటకి తెలియంది. ఇన్ టోటల్ సిక్స్ అదర్ అక్యూజ్ని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. In the short period of time వాళ్ళని కూడా మనం పట్టుకుంటాము. They are from different areas, Narsipatnam, Koraput, G Madugula. G Madugula నుంచి ఇద్దరు ఉన్నారు. ఇంకా చింతపల్లి and few persons from Narsipatnam, వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. They will also be arrested soon. In total 515 kgs of గాంజాయి, ఈ total value ₹5,000 per kg వాళ్ళు పర్చేస్ చేశాడు. In total amount is around 25,75,000 amount ఈరోజు పట్టుకోవడం జరిగింది. For this good work I would appreciate SDPO Narsipatnam Srinivasarao, SBDSP Apparao, SBCI Balasurya, CI Narsipatnam rural Revathamma and our Makavarapalem SI and SI Nathavaram Damodar Naidu and Bhimaraju. ఇంకా staff and IT core team by name Ramakrishna, circle office of Narsipatnam rural circle, Narsing Rao, head constable 580 Makavarapalem police station, A Santosh, PC 2763 Makavarapalem police station, L Gangaraju, HG home guard 350 Makavarapalem police station and IT core team నుంచి Murthy, who provided technical support to the team. So I congratulate the team and thank you to all the media persons for joining and covering this event. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3NEWS. ప్రతి క్షణం ప్రజల కోసం. ప్లీజ్.